Hi hello welcome back to Priyanka and Cutie Vlogs. ఇప్పుడు alekhya chitti pickles గురించి అయితే కొంచెం controversy నడుస్తుంది, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ controversy లో sumi talks గురించి మనం మాట్లాడుకుందాం అనమాట. sumi talks అయితే కొంచెం రిప్లై అయితే ఇస్తున్నారు, ఎవరు ఏంటి ఎలా చేస్తున్నారు అనే పూర్తి రిప్లై అయితే ఇస్తున్నారు అనమాట. సో దాని గురించి అయితే ఒకసారి మనం మాట్లాడుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం మాట్లాడుకుందాము అంటే నెగిటివ్ మాట్లాడుకుందాం. నెగిటివ్ ఏం మాట్లాడుకోవాలి అంటే వాళ్ళ చెల్లెలు అలేఖ్య చిట్టి అనేది తను హాస్పిటల్లో ఉంది. హాస్పిటల్లో వీడియో పెట్టినప్పుడు తన చేతికి మెహందీ అయితే ఏమీ లేదనమాట. కానీ ఎప్పుడైతే నెక్స్ట్ వీడియో చేసిందో అంటే ట్రోల్స్ మేమ్స్ ఇంకా చేస్తున్నారు అని చెప్పి ఒక వీడియో అయితే పెట్టిందనమాట నిన్న. ఆ వీడియోలో మాత్రం చేతికి మెహందీ పెట్టుకుంది. అంటే 1 to 2 డేస్లో అంత బాధలో ఉండి కూడా చేతికి మెహందీ పెట్టుకున్నారు అంటే గోరింటాకు పెట్టుకున్నారు తను. సో గోరింటాకు పెట్టుకున్నారు అంటే అది మనం ఎలా అనుకోవాలి అసలు? అంటే తను కరెక్ట్గా గోరింటాకు పెట్టుకునేంత ఫ్రీ టైం వాళ్ళకు ఉందా? అంత హ్యాపీగా వాళ్ళు ఉన్నారా లేదా? ఒకసారి మీరు కూడా ఆలోచించండి. తను జెన్యున్గా మాట్లాడిందా అంటే నాకైతే జెన్యున్గా మాట్లాడినట్టయితే అనిపించలేదన్నమాట. అండ్ ఇంకోటి వన్ మోర్ థింగ్ ఏంటంటే తను ఏదైతే చెప్పిందో father సెంటిమెంట్ గురించి అయితే చెప్పింది. వాళ్ళ father చనిపోయి 3 మంత్స్ కూడా కాలేదు, ఇంకా 3 మంత్స్ కూడా కాలేదు, ఇంకా ఇంకొక చావు మా ఇంట్లో చూడాలి అని మేమైతే అనుకోవట్లేదు. కాబట్టి మీరు ఈ ట్రోల్స్ అన్ని మీమ్స్ అన్ని ఆపేయాలి. మా father అంటే మాకు చాలా ఇష్టం. ఆయన శవపేటిక ఏదైతే ఉందో ఆయన శవాన్ని కూడా ఫోటో తీసి ట్రోల్స్ మీమ్స్ చేస్తున్నారు అన్నట్లుగా వాళ్ళ చెల్లి చెప్పింది అనమాట. sumi talks వాళ్ళ చెల్లి రమ్య ఎవరైతే ఉన్నారో తను కూడా చెప్పింది. వాళ్ళిద్దరు రియాక్షన్స్ ఓకే ఓకే ఫైన్, వాళ్ళ father గురించి చెప్పారు. సరే, వాళ్ళ father ని ఎలా దహనం చేశారు, హిందూ పద్ధతిలోనా క్రిస్టియన్ పద్ధతిలోనా అదంతా పక్కన పెట్టేద్దాం. ఎందుకంటే చనిపోయిన వాళ్ళ గురించి అయితే మనం మాట్లాడకూడదు, అది తప్పు కాబట్టి. ఇప్పుడు ఉన్న అలేఖ్య చిట్టి గురించి అయితే మనం మాట్లాడుకుందాం అనమాట. సో తను అలాంటి బ్రీతింగ్ ఇష్యూ తీసుకొని హాస్పిటల్లో ఉంది. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన తరువాత కూడా తనకి కొంచెం హెల్త్ బాగాలేదని చెప్తున్నారు కదా. సో తను చాలా డిప్రెస్ అయిపోయింది. అంటే ఇంట్లో ఉన్న చెల్లి డిప్రెషన్లో ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళు మెహందీ గోరింటాకు పెట్టుకొని గుళ్ళకెళ్ళి ఆ తిలకాలు పెట్టుకునే అంత టైం ఉందంటారా? మీరేమనుకుంటున్నారు అనేది అయితే కామెంట్లో చెప్పండి. నేనైతే ఆ ట్రోల్స్ గురించి మీమ్స్ గురించి ఏం మాట్లాడట్లేదు. తను నేను నా వీడియోలో ఒక షార్ట్ అయితే పెట్టానమాట. తను sumi talks మాట్లాడింది కదా, మా చెల్లె బ్రీతింగ్ ఇష్యూ తీసుకోవడానికి ఉంది, ఇప్పుడు మీరు ట్రోల్స్ మీమ్స్ ఆపేసేయండి అని చెప్పి ఒక వీడియో పెట్టింది కదా షార్ట్. ఆ యొక్క షార్ట్ అనేది నేను నా నుండి కొంతమందికి తెలిసి ఆపేస్తారు అన్నట్లుగా నేనైతే అదే షార్ట్ పెట్టాను అనమాట. షార్ట్ పెట్టిన తర్వాత షార్ట్ అయితే పెట్టాను, ఓకే.
షార్ట్లో నాకైతే చాలా నెగెటివ్ కామెంట్స్ వచ్చాయన్నమాట. తను నటన చేస్తుంది, యాక్టింగ్ సూపర్ యాక్టింగ్ అది ఇది అని చెప్పేసి చాలా అంటే చాలా నటన చేస్తున్నట్లుగా కొంతమంది పాజిటివ్గా రిప్లై, పాజిటివ్ కన్నా నెగటివ్ ఎక్కువ ఇచ్చారనమాట. వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, మహాముదుర్లు, దేశముదుర్లు, అది ఇది అసలు ఎన్ని కామెంట్స్ వచ్చినాయి అంటే నాకు చాలా అంటే చాలా కామెంట్స్ వచ్చాయన్నమాట. అండ్ వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి కొంతమంది సింపతి అయితే చూపించారు, కొంతమంది మాత్రం ఇదంతా కూడా నటనే, ఇదంతా కావాలని చేస్తున్నారు అని చెప్పి కూడా కొంతమంది అయితే కామెంట్ పెట్టారనమాట. సో నేను ఒక విషయం మాట్లాడాలి అనుకుంటున్నాను. నేను అంటే ఈ కామెంట్ అయితే నాకు రాలేదనమాట, వేరే వాళ్ళకి వచ్చిన కమెంట్ నేనైతే స్క్రీన్ ఆ కామెంట్ అయితే నేను డిస్ప్లే చేస్తున్నాను. ఆ కామెంట్ ఏదైతే ఉందో అది ఇక్కడ డిస్ప్లే కూడా చేస్తాను, చదవండి. ఓం శాంతి, వాళ్ళ నాన్నగారు అయితే చనిపోయి 3 మంత్స్ అవుతుంది అని చెప్పారు. 3 మంత్స్ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు అన్నట్టు చెప్తున్నారు. మరి 3 మంత్స్ కూడా కంప్లీట్ అవ్వని వాళ్ళు ఉగాది పచ్చడి, ఉగాది సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు అని అడుగుతున్నాడు అనమాట. సో ఈ డౌట్ నాకు కూడా వచ్చింది. వాళ్ళ నాన్నగారు చనిపోయి 3 మంత్స్ కాదు సరే, sumi talks పక్కన పెడదాం, ఎందుకంటే తను వేరే ఇంటికి వెళ్ళిపోయింది, వాళ్ళు చేసుకోవచ్చు, ఓకే. మరి వీళ్ళిద్దరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఉగాది పచ్చడి అనేది, సారీ ఉగాది ఫెస్టివల్ అనేది సెలబ్రేట్ చేసుకోవాలంటే వాళ్ళ father చనిపోయిన తర్వాత 1 year సంవత్సరం అయిపోయేంత వరకు చేసుకోకూడదు, అది అందరికీ తెలిసిన విషయమేనమాట. కానీ వీళ్ళు ఎలా చేసుకున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. అండ్ ఎక్స్పోజింగ్ చేస్తూ షార్ట్ వీడియోస్ అవి పెట్టారు. అంటే నేను ఈ పర్టికులర్గా ఈమె పెట్టింది అని చెప్పలే, వాళ్ళ సిస్టర్ ఏదైతే ఉందో అది బాగా ట్రోల్ కూడా అయింది, అది కూడా మీకు తెలుసు. ఆ షార్ట్ గురించి అయితే మాట్లాడారనమాట. తను ఏమన్నారు అంటే, ఇట్లా పెట్టారు, ఇలా పెట్టారు కదా, మరి ఈ విధంగా డ్రెస్ వేసుకొని షార్ట్ పెట్టాల్సినంత అవసరం ఏముంది, అసలు మీ నాన్నగారు చనిపోయిన బాధ మీకు అసలు ఉందా లేదా అన్న థాట్లో పెట్టారనమాట. సో ఇప్పుడు ఇలా controversy అయ్యేసరికి మీ father చనిపోయి 3 మంత్స్ కూడా కాలేదు, మా ఫ్యామిలీ ఇలా ఉంది అలా ఉంది అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. మరి ఇలా మాట్లాడడానికి ముందు మీ father ఇలాంటి షార్ట్స్ చేసేటప్పుడు మీ father చేయించిన సంస్కారం మీకు గుర్తు రాలేదా అన్నట్లుగా మాట్లాడారనమాట, అన్నట్లుగా కామెంట్ చేశారు తను. అండ్ ఇంకోటి ఏంటంటే తమిళ్లో ఇప్పుడు alekhya Chetty బ్రెస్ట్ పికిల్ అని చెప్పి మళ్ళీ సేల్ చేయడం స్టార్ట్ చేస్తారు అన్నట్లుగా కూడా చెప్పారు. సో అది చూసిన తర్వాత నిజమే కదా అని నాకు అనిపించింది అనమాట. వాళ్ళ father చనిపోయి 3 మంత్స్ కూడా కాకపోయినా కానీ ఈ విధంగా ఎలా షార్ట్స్ అనేది చేశారు, ఓకే, అలా ఎక్స్పోజ్ చేస్తూ షార్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదు కదా. సో ఇవన్నీ వ్యూస్ కోసమే చేశారు అని చెప్పి చాలామంది ట్రోల్ అయితే చేస్తున్నారు. అది నిజమే అని నేను అనుకుంటున్నాను అనమాట. అంత ఎక్స్పోజ్ చేస్తూ చేయాల్సినంత అవసరం అయితే లేదు. ఓకే, వాళ్ళు ఒకవేళ చూడకుండా వీడియో తీశారు అనుకుందాం, వీడియో చూసి ఎడిట్ చేసేటప్పుడు కంపల్సరీగా కనిపిస్తుంది కదా, సో ఇది కొంచెం బాగాలేదు అని చెప్పి ఆ డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ వీడియో తీయడం అలాంటివి చేయొచ్చు. కానీ అలా చేయకుండా అలాగే పోస్ట్ చేసేసారు. ఇంకా వాళ్ళ చెల్లి ఎవరైతే ఉందో, వాళ్ళ చెల్లి రమ్య కంచర్ల సంథింగ్ ఉన్నారు కదా, తను అయితే ఎలాంటి షార్ట్స్ చేస్తుంది ఇన్స్టాలో అనేది అందరికీ తెలిసిన విషయమే. అందరు చూస్తూ కూడా ఉంటారనమాట తన షార్ట్స్ని. సో దీనికి ఏం సమాధానం చెప్తారు? మీ father చనిపోయి 3 మంత్స్ కాకుండానే మీరు ఇలాంటి షార్ట్స్ ఎలా పెట్టగలిగారు మరి? అవునా కాదా? నా పాయింట్ కరెక్టా కాదా అనేది అయితే కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తుంది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు అనమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే, మేమిద్దరం విడిపోయామని చెప్పి కొంతమంది అంటున్నారు. మేమిద్దరం విడిపోలేదు, మేము బాగానే ఉన్నాము సంథింగ్ అలాంటి క్వశ్చన్స్ కూడా కొన్ని వచ్చాయి. ఓకే, అవన్నీ ఇప్పుడు అవసరం లేని టాపిక్ అనమాట. ఇక్కడ అవసరం ఉన్న టాపిక్ ఏంటి అంటే, ఎలా మెహందీ పెట్టుకొని హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ చెల్లెలు బాగోపోతే ఇంత ఇంత మేకప్ వేసుకొని వీడియో చేయాల్సిన అవసరం ఏంటి సంథింగ్ అలాంటి క్వశ్చన్స్ అయితే బాగా రైజ్ అయ్యాయి. సో మేము కూడా అదే అడుగుతున్నాము. దీనికి మీరు చెప్పాల్సిన ఆన్సర్ ఖచ్చితంగా అయితే చెప్పాలన్నమాట. నేనేమనుకుంటున్నాను అంటే, తను వీడియోస్ చేస్తుంది కదా, ఆ యొక్క వీడియోస్ అంత ముందు కొన్ని వీడియోస్ అంటే మనం ఈ ట్రోల్స్ ఈ controversies జరగడానికి ముందు తన వీడియోస్లో ఒక 20K views, 40K views, 50K views అట్లా వచ్చాయన్నమాట. ఎప్పుడైతే ఈ ట్రోలింగ్ గురించి ఫస్ట్ వీడియో ఒకటి మా చెల్లిని ఈ విధంగా మా చెల్లి చేసిన తప్పే కానీ మేము క్షమాపణ అడుగుతున్నాము, తన చేత కూడా క్షమాపణ చెప్పిస్తాము అని చెప్పి ఈ controversy ఆపేయండి అన్నప్పుడు ఒక వీడియో చేసింది కదా, అది నియర్గా 1.1 మిలియన్ వ్యూస్కి అయితే వెళ్ళిపోయింది. అది అయిపోయిన తర్వాత ఆమె రియలైజ్ అయింది, ఓకే వీటికి బాగా వ్యూస్ వస్తున్నాయి కాబట్టి ఇంకా ఎక్కువ నేను దీని గురించి మాట్లాడుతూ ఉంటే వ్యూస్ ఎక్కువ వస్తాయి అని చెప్పేసి తనైతే ఇట్లా ఆన్సర్స్ చెప్తూ వీడియోస్ చేస్తుంది అని నేను అనుకుంటున్నాను అనమాట. మీరేమనుకుంటున్నారు అనేది అయితే కామెంట్లో అయితే చెప్పేయండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే, ఇంకో విషయం గురించి మాట్లాడాలి. ఎప్పుడో జనవరిలో మేము పంపించిన షార్ట్ అది మా father చనిపోయినప్పుడు ఒక కస్టమర్తో మాట్లాడింది అయితే వాళ్ళు ఇప్పటి వరకు తీసుకొని దాన్ని సేవ్ చేసి పెట్టుకొని ఇప్పుడు ట్రోల్ అవ్వగానే వాళ్ళు దాన్ని రిలీజ్ చేశారు అని చెప్పి ఒక మాట అయితే చెప్పింది అనమాట. ఓకే, అలానే అనుకుందాము. తనకేమన్నా తెలుసా ఫ్యూచర్లో ఈ యొక్క controversy జరిగింది, అప్పుడు నేను ఈ యొక్క ఆడియో ఏదైతే ఉందో ఆ ఆడియో బయట పెట్టాలి అని చెప్పేసి ఆమె సేవ్ చేసుకుందని మీరు అనుకుంటున్నారా? అవునా కాదా చెప్పండి. ఆమెకి ఏమన్నా తెలుసా ఏంటి? సో ఎవరైతే బాధితుడు ఉన్నాడో ఇట్లా తిట్టారు అని చెప్పి అతను పోస్ట్ చేసిన తర్వాత ఓకే అతను పోస్ట్ చేసినప్పుడు నేనెందుకు రిలీజ్ చేయకూడదు అని చెప్పి ఆయమ్మే రిలీజ్ చేసింది, తప్పులేదు కదా. వాళ్ళు చూసారా మీరు ఎప్పుడు వాళ్ళు ఆ అబ్బాయికి బై మిస్టేక్ పెట్టాము అని చెప్పి మాత్రమే చెప్పారు, కానీ ఈ అమ్మాయికి పెట్టిన వాయిస్ మెసేజ్ ఏదైతే ఉందో పాచి పని చేసుకో సంథింగ్ అలాంటి ముష్టి పికిల్స్ సంథింగ్ ఇట్లాంటి చెప్పినప్పుడు మరి ఆమె గురించి ఎందుకు చెప్పలేకపోయారు? అంటే కవర్ డ్రైవ్ చేయలేదు కదా, చేయలేకపోయారు కదా. సో వీటన్నిటికైతే సమాధానం చెప్పాలి. నేను అనుకుంటుంది ఏంటి అంటే, alekhya chitti హాస్పిటల్లో జాయిన్ అవ్వడం కూడా ఇదంతా కొంచెం ఫేక్ అని నాకు అనిపిస్తుంది అనమాట. మీకేమనిపిస్తుంది అనేది అయితే కామెంట్ చెప్పండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తుంది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోవాలి. Thank you for watching. Bye bye.